అమృత భాండాన్ని అసురులు ఎత్తుకొని పోవడంతో దేవతలు హతాశులై విష్ణువుతో మొరపెట్టుకున్నారు. మీ అభీష్టం నెరవేరుతుంది లెండు అని విష్ణువు వారికి అభయమిచ్చి అంతర్ధానమయ్యాడు. అమృత కలశాన్ని ఎత్తుకొని పోయిన అసురులు పట్టలేనంత ఆతృతతో నేను ముందు అంటే నాకు ముందు అనుకుంటూ కలహించుకొనసాగారు. వారిలో కొందరు బుద్ధిమంతులు దేవతలకు కూడా కొంత భాగం ఇవ్వాలన్నారు. కొందరు ఒప్పుకొనలేదు. ఈ విధంగా మొదలైన గందరగోళంలో విష్ణుమూర్తి మోహిని రూపధారి అయి రంగప్రవేశం చేశాడు. ముల్లోకాలను సమ్మోహింపజేసే రూపలావణ్య విలాసాలతో విశ్వమోహనాంగి అయిన ఆ జగన్మోహిని అసురుల గుండెల్ని గుబగుబలాడించినది. వారంతా ఆమె వెంటపడి, సుందరి, నీవు ఎవ్వరవు, ఎవ్వరిదానివి? నీ వంటి త్రిలోక సుందరిని మేము ఇంతవరకు చూడలేదు. మేమెవ్వరి వారమో తెలుసా? కశ్యప దితి సంతతి వారము. దేవతలు మా సోదరులే అయినా బలహీనులు కనుక మాకు సేవలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ కలశంలో ఉన్న పదార్థాన్ని మాలో మేము పంచుకొనలేక తగవులు పడుతున్నాము. నీవు వచ్చావు కనుక నీ అందమైన చేతితో స్వపరభేదము లేకుండా మా అందరికీ సమంగా పంచిపెట్టు. దేవతలు మేము రెండు బారులుగా కూర్చుంటాము అని వివరించారు. ఆ త్రిజగన్మోహిని ఇలా అన్నది: ఓ దానవ వీరులారా, అందగత్తెలను అసలే నమ్మరాదని పెద్దలంటారు. వారి మాటలు తేనెలొలుకుతాయి, వారి ఆలోచనలు ప్రమాదాలకు దారితీయవచ్చు. నన్ను మీరు విశ్వసించడం అంత మంచిది కాదేమో ఆలోచించుకోండి. అయినా మీరంతా సహాయం చేయమని కోరుతున్నారు గనుక కాబట్టి నా శక్తి వంచన లేకుండా చక్కగా పంచిపెడతానులేండి అని చెప్పిన మర్మము లేని మాటలకు ఆమెపై అసురులకు నమ్మకం కుదిరినది. అమృత కలశాన్ని ఆమెకు అందించారు ఆ అవివేకులు. ఆమె చిరునవ్వులు చిందిస్తూ ఇలాగన్నది: నేను పంచిపెట్టే పద్ధతికి అవునని గాని కాదని గాని అనకుండా ఒప్పుకోవాలి అనగానే వారంతా సరేనని ఒప్పుకున్నారు. స్నానాలు చేసి అగ్నిహోత్ర ధూపధూపార్చనాది అగ్నిహోత్ర దీప ధూపార్చనాది కర్మలను ఆచరించి తూర్పుముఖంగా కూర్చున్నారు. లక్ష్మీదేవికి మించిన అందచందాలతో, అందెల రవళులతో అమృత కలశాన్ని పట్టుకొని ఒకరికొకరు కనపడని రీతిని దేవదానవుల్ని తూర్పు పడమర ముఖంగా కూర్చోబెట్టి రాక్షసులకు అమృతం పొయ్యడం, పాముకు పాలు పోసి పోషించడం వంటి ప్రమాద కార్యమని తలచి, దానవులారా తొందరపడకుండా కూర్చోండి, ఈ వరుసను ముగించుకొని మీ వరుసకు వస్తున్నాను అని చెప్పి ముసిముసి నవ్వులతో వారిని మురిపింపజేసి మంత్రముగ్ధులను చేసి దేవతల వైపుకి వెళ్ళి త్వరగా త్రాగండి అని వారికి అమృతం పోసినది. ఆ సమయంలో రాహువు అనే దానవుడు దేవతల వరుసలో చేరి అమృతాన్ని ఆరగించడం కనిపెట్టిన సూర్యచంద్రుడు ఈ విషయాన్ని చెప్పగా విష్ణువు చక్రాయుధంతో రాహువు యొక్క శిరస్సు ఖండించాడు. త్రాగిన అమృతం కాస్త ఇంకా నోటిలోనే ఉండటం చేత తల నిర్జీవం కాలేదు, కానీ మొండెము నేలకూలింది. బ్రహ్మదేవుడు రాహువు శిరస్సును ఒక గ్రహంగా ఆకాశంలో నిలిపాడు. పగ వదలని రాహువు ఇప్పటికీ అమావాస్య పౌర్ణమి దినాల్లో సూర్యచంద్రులకు అడ్డం వస్తూ ఉంటాడు. ఒక చుక్క అయినా మిగిల్చకుండా అమృతం అంతా దేవతలకిచ్చిన తర్వాత మోహిని రూపాన్ని వీడి విష్ణుమూర్తి నిజ రూపాన్ని ధరించాడు. మోసపోయిన రాక్షసులు రోషంతో ఉడికిపోయారు. విష్ణువును శరణుజొచ్చిన దేవతలు సర్వశుభాలు పొంది అమరులైనారు. అమృతం పూర్తిగా దేవతలకే సంక్రమించడం చేత రాక్షసులు కక్షగట్టి యుద్ధానికి బయలుదేరారు. బలిచక్రవర్తి, ఇంద్రుడు మొదలైన దానవ దేవతా వీరులంతా యుద్ధానికి సిద్ధపడి వచ్చారు. మయుడు నిర్మించిన రథం మీద బలిచక్రవర్తి నిండు చంద్రునిలాగా ప్రకాశిస్తున్నాడు. ఆ రథంలో అన్ని శస్త్రాలు అమర్చబడి ఉన్నాయి. సైనికులు కూడా ఉన్నారు. అది పైకి కనబడకుండా ఎక్కడికి పోవాలని కోరితే అక్కడికి తీసుకుని పోగలదు. మహాబలికి ముందుగా నముచి, శంబరుడు మొదలైన అనేక మంది రాక్షస వీరులు, మహావీరులు సైన్యాలతో వెళ్తున్నారు. దేవేంద్రుడు ఐరావతాన్ని ఎక్కి వచ్చాడు. అతనితో కూడా అగ్ని, వరుణుడు, వాయువు, యముడు మొదలైన దేవతలు సైన్యాలతో వచ్చారు. దేవదానవ సేనలు రెండు సముద్రాలు ఢీకొన్నట్లుగా కనిపించాయి. ఇంద్రుడు బలితోనూ, కుమారస్వామి తారకునితోనూ, వరుణుడు హేతితోనూ, మిత్రుడు ప్రహేతితోనూ, శంబరుడు త్వష్టతోనూ, సవితుడు విరోచనునితోనూ యుద్ధం చేశారు.
యుద్ధము చాలా ఘోరంగా జరుగుతున్నది. అసురులు అనేకమైన మాయా ప్రయోగాలు చేసి పర్వతాలను, మేఘాలను, సముద్రాలను సృష్టించి దేవతలకు కనిపించకుండా ఉంటూ నానా భీభత్సాన్ని కలుగజేశారు. దేవతలు భయంతో భగవానుని ధ్యానించగా ఆయన అష్టభుజాలతో ఆయుధాలతో ఆవిర్భవించాడు. విష్ణు ఆగమనంతో రాక్షస మాయలన్నీ అదృశ్యమైనవి. దేవతలు దేవదేవుని ప్రార్థించారు. కాలనేమి అనే అసురుడు గరుడుని పైకి బలమైన బల్లెమును విసిరాడు. ఆ విష్ణువు ఆ బల్లెమునే రాక్షసుని పైకి విసరగా వాడు చచ్చిపడ్డాడు. మాలి సుమాలీలు గదలతో గరుడుని కొట్టగా విష్ణువు చక్రాయుధంతో వారి తలలు త్రుంచి వేశాడు. మాల్యవంతుడు గరుడుని రెక్కలు చెదరగొట్టగా వాడు కూడా చక్రాయుధానికి బలైనాడు. ఇంద్రుడు బలిచక్రవర్తిని నానా దుర్భాషలతో తిట్టి ఎదిరించినాడు. అప్పుడు బలిచక్రవర్తి ఇలా అన్నాడు: దేవేంద్ర, సుఖదుఖాలు, జయాపజయాలు, మానావమానాలు కాలకర్మల వశాత్తు సంభవిస్తూ ఉంటాయి. అవి దైవాధీనాలు. బ్రహ్మరుద్రాదులు కూడా వాటిని తప్పించుకొనలేరు. సంపదలైనా ఆపదలైనా శాశ్వతాలు కావు. అందుచేత బుద్ధిమంతులు తమ శత్రువులకు ఆపదలు అపజయము కలిగినప్పుడు, అపకీర్తి కలిగినప్పుడు పొంగిపోరు. అవే తమకు సంభవించినప్పుడు కృంగిపోరు. మాకు ఇటువంటి ద్వంద్వాలతో ప్రమేయం లేదు. మన కర్తవ్యం నిర్వహిద్దాం పద అంటూ బాణం సంధించాడు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. విమానంతో సహా మహాబలి నేలకూలాడు. అప్పుడు జంభుడనే రాక్షసుడు సింహవాహనుడై ఇంద్రునిపైకి దూకి గదతో ఐరావతాన్ని మొత్తగా అది నేలపై చతికిలబడిపోగా ఇంద్రుడు నేలకూలాడు. అప్పుడు ఇంద్రసారథి అయిన మాతలి రథాన్ని తెచ్చి ఇంద్రుని రథం పైకి ఎక్కించుకున్నాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో జంభుని వధించాడు. అప్పుడు జంభుని సోదరుడైన బలుడు, పాకుడు, నముచి ఇంద్రుని మీద పడ్డారు. ఇంద్రుడు బలుని పాకుని వజ్రాయుధంతో హతమార్చాడు. కానీ నముచి పైన వజ్రాయుధం పనిచేయలేదు. ఖిన్నుడైన ఇంద్రునితో ఆకాశవాణి ఇలాగ అన్నది: ఈ నముచి పొడిగానున్న వాటితో గాని తడిగానున్న వాటితో గాని చావు రాకుండా వరం పొందినవాడు సుమా అని తడి పొడి కానట్టి సముద్రపు నురగలో వజ్రాయుధాన్ని ముంచి నముచిని వధించాడు ఇంద్రుడు. ఇక ఈ భయంకరమైన యుద్ధాన్ని ఆపుచేయమని బ్రహ్మ కోరగా దేవతలు యుద్ధాన్ని విరమించారు. మిగిలియున్న రాక్షసులు దెబ్బతిని పడియున్న బలిచక్రవర్తిని తీసుకుని పోయారు. శుక్రాచార్యుడు మృత సంజీవని విద్యచే రాక్షసుల్ని బ్రతికించాడు. తత్వజ్ఞాని అయిన మహాబలి ఓటమిని చిరునవ్వుతో స్వీకరించాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.